మాట్లాడు. నేను యాక్చువల్లీ డాడీ హెల్త్ కోసం జాయిన్ అయ్యాను మేడం.
రైట్. రైట్. ఆ! వావ్!
మా డాడీని అవుట్ ఆఫ్ డేంజర్ అంటే మీ వల్లే.
Let go, let go అనగానే మ్యామ్ టెస్ట్ రిజల్ట్స్ టెస్ట్ చేయిస్తే అన్ని నార్మల్ వచ్చాయి మ్యామ్.
నేను జాబ్ రీసెంట్‌గానే జాబొచ్చింది నాకు. అది నేను షేర్ షేర్ చేసుకోవాలని చెప్పి నేను <laughs>
నేను క్రియేషన్ లో రాసుకున్నాను, నా ఇల్లు ఇలా ఉండాలి, హాల్ ఇలా ఉండాలి, పూజ రూమ్ ఉండాలి, ఆ, అన్ని ఇలా ఎలా ఉండాలి క్రియేషన్ లో రాసుకున్నా.
I know.
ఎగ్జాక్ట్ గా అలాగే వచ్చింది మ్యామ్. మేము మేము ఇప్పుడు అదే ఇంట్లో ఉంటున్నాం మ్యామ్.
తన మ్యారేజ్ కోసమని క్రియేషన్ రాశాను.
ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
సో, తను కోరుకున్న అబ్బాయితోటే మంచిగా మ్యారేజ్ అయింది మేడం.
కదా! ఇంతకి ఏమైంది? ఫోనేమైంది?
వెళ్ళి వాట్సాప్ వచ్చేసి వన్ డేలో వచ్చింది మ్యామ్.
హ్మ్.
అసలు నేను రాదని హోపు నడి రోడ్లో నేనే చేత్తో పెట్టేసి వెళ్ళిపోయా.
హ్మ్. Look at that.
Morning లేచి నర్స్ సార్ని అడిగాను, లేవగానే నర్స్ సార్ని అడిగాను, ఏమని నాకు ఒక సొల్యూషన్ చూపించు, నేను ఎలా కనెక్ట్ అవ్వాలి వాళ్ళతో, నాకు ఫోన్ రావాలని కాదు, వాళ్ళతో నేను ఎలా కనెక్ట్ అవ్వాలి.
Okay. హ్మ్.
I'm sorry, please forgive me, thank you, I love you ma'am.
Love you so much. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? <laughs>
బాగున్నాను మ్యామ్, మీరు మీరు ఎలా ఉన్నారు మ్యామ్?
Super. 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 <laughs>
ఒక దేవుడు ఇచ్చిన వరం మ్యామ్. నేను ఎవ్రీ మినిట్ అదే ఫీల్ అవుతాను మ్యామ్. నాకు ఏ దేవుడో మిమ్మల్ని నాకు కనెక్ట్ చేశారు, దేవుడే కనెక్ట్ చేశారు మిమ్మల్ని. నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికే దేవుడు మా నాకు మిమ్మల్ని చూపించారు మ్యామ్.
కదా!
మ్యామ్ మీరు నా లైఫ్ లో నాకు చాలా చేంజెస్ వచ్చాయి మ్యామ్. నేను అసలు హెల్త్ విషయంలో అయితే ఇలా అనుకుంటే ఇలా మొత్తం పోతున్నాయి మ్యామ్. నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండే మ్యామ్ స్టార్టింగ్ లో.
హుహు.
ఎవరిదో నేను నాకు అసలు లేదు మ్యామ్, ఎవరిదో విన్నాను, అది నాకు వచ్చింది. అయితే మీరు చెప్పారు కదా ma'am, subconscious mind, ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఏది వింటే అది తీసుకుంటుంది అని నేను subconscious mind, my dear inner child, ఇది నాది కాదు, ఈ ప్రాబ్లం ఎవరిదో వాళ్ళకి ఇచ్చేస్తే ఇది నాది కాదు, let go let go అనగానే మ్యామ్ టెస్ట్ రిజల్ట్స్ టెస్ట్ చేయిస్తే అన్ని నార్మల్ వచ్చాయి మ్యామ్.
I know. Who does it belong to? నీ వినగానే హ్మ్. <gasps> అంతే.
అన్ని నార్మల్, మొత్తం నార్మల్ వచ్చేసాయి మ్యామ్. మళ్ళీ నెక్స్ట్ మా హస్బెండ్ I I two months నుంచి రెడ్ గా అయింది మ్యామ్, లెఫ్ట్ I రెడ్ గా అయ్యి అసలు పోవట్లేదు మ్యామ్.
హ్మ్. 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 హ్మ్.
అయితే తను ఎన్ని మెడిసిన్స్ వాడాడు, ఎన్ని చేశాడు, అస్సలు తగ్గట్లేదు.
హ్మ్.
నేను చెప్పాను I'm sorry please, అది నాకు వచ్చింది మ్యామ్, తన నుంచి నాకు కూడా వచ్చింది.
హ్మ్. ఓహ్! కరెక్ట్.
తనకి టూ మంత్స్ అయినా తనకి టూ మంత్స్ అయినా తగ్గలేదు. నేను చెప్పాను ఇలా I'm sorry please forgive me, eye redness నాది కాదు, let go let go let go అనగానే మ్యామ్ నాకు వన్ డే లో చూడండి మ్యామ్ I మొత్తం వైట్ గా అయిపోయింది చూడండి.
హ్మ్. హ్మ్. Oh, look at that. That is so beautiful.
<laughs>
Amazing.
Shock అయ్యారు మ్యామ్, మా హస్బెండ్ కూడా షాక్ అయ్యారు. తను కూడా అలానే నువ్వు కూడా అలాగే చేసుకో, తను అప్పుడు నమ్మారు మ్యామ్. ఇన్ని రోజులు నమ్మలేదు అసలు, నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా.
Right. Right. Right.
ఇప్పుడు తను చేసుకుంటే తనకు కూడా I redness మొత్తం పోయింది, ఐ ప్రాబ్లం మొత్తం ఇద్దరికి టూ డేస్ లో పోయింది ma'am.
Right. Lovely. Amazing. Love you. Love you.
చాలా మ్యామ్. మళ్ళీ నేను ఒక ఇల్లు మేము షిఫ్ట్ అయ్యాం మ్యామ్. ఇల్లు నేను ఎలా అనుకున్నాను, క్రియేషన్ లో రాసుకున్నాను, నా ఇల్లు ఇలా ఉండాలి, హాల్ ఇలా ఉండాలి, పూజ రూమ్ ఉండాలి, ఆ అన్ని ఇలా ఎలా ఉండాలి క్రియేషన్ లో రాసుకున్నా.
హ్మ్. I know. <clears throat>
ఎగ్జాక్ట్ గా అలాగే వచ్చింది మ్యామ్. మేము ఇప్పుడు అదే ఇంట్లో ఉంటున్నాం ma'am.
Look at that.
అదే ఇంట్లో నేను అనుకున్న దానికంటే ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా ఎక్కువ వచ్చింది మ్యామ్.
అమేజింగ్. ఇంకా ఎక్కువ.
నేను పెద్దగా హాల్ హాల్ ఇలా ఉండాలి, కిచెన్ ఇలా ఉండాలి, పూజ రూమ్ ఉండాలి, మంచి టెంపుల్ ఎల్లమ్మ టెంపుల్ ఉంది మ్యామ్, టెంపుల్ పక్కనే ఉండాలి అని కూడా రాశాను మ్యామ్ క్రియేషన్ లో.
ఇంకా ఎక్కువ వస్తుంది. అంతే. Look at
Yellamma temple పక్కనే ఇంకా దగ్గరకు వచ్చేసాను మ్యామ్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
వండర్ఫుల్. నేను అసలు నమ్మలేకపోతున్నాను మ్యామ్, ఏంటి నా లైఫ్ ఇంత బాగా జరుగుతుంది, నేను ఏదనుకుంటే అది ఎగ్జాక్ట్ గా మేడం ఎలా చెప్పారు, మీరు ఎలా చెప్పారో అలా ఫాలో అవుతున్నాను మ్యామ్. నేను మీతో ఎప్పటికీ లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతాను ma'am.
Love you, love you so much. Beautiful. Yeah, you got it. Durgamba garu.
Hi madam.
Hello. ఎవరిది పేరు దుర్గాంబ అంటే? మీరే.
నాదే దుర్గాంబ.
ఆ, ఎంత ఎంత దుర్గాంబ చిన్నపిల్లలాగా ఉన్నారు మీరు. దుర్గాంబ పేరు అంత డామినేటింగ్ గా సూట్ అవ్వలా, బట్ రియల్ గా అలాగే ఉన్నారు. మీ ఫేస్, మీ నవ్వు. చెప్పండి.
Thank you madam. నేను ఇప్పుడు దాకా జర్నీ చేసి మీతో గోదావరి దగ్గరే మాట్లాడాలని ఫిక్స్ అయ్యా.
అబ్బబ్బబ్బా, గోదావరి తీసుకొచ్చేసారు మన క్లాస్ కి.
అండి మేడం.
ఆహా,
మేడం ఒకటి మాట్లాడు. నేను actually Daddy health కోసం జాయిన్ అయ్యాను మేడం.
right right.
మా డాడీని అవుట్ ఆఫ్ డేంజర్ అంటే మీ వల్లే.
వా,
హోపోనోపోనోతో మా డాడీని బతికించుకున్నాము.
మీ వల్ల, ఈ దుర్గాంబ వల్ల చేసేసారు, నాలెడ్జ్ తీసుకొని చేసేసారు డాడీకి. <laughs> ఎక్సలెంట్.
లేదు మేడం, అసలు చాలా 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 so much madam.
మీరు మీ sister. Love you so much.
ఇంకొకటి నేను నేను నిన్న మేడం నేను బ్యాంకుకి వెళ్ళాను.
చెప్పండి.
అది చిన్న లోన్ అప్లై చేశాను మేడం మేము.
ఉమ్,
యాక్చువల్లీ అది ఆవిడ తీసుకురమ్మన్న డాక్యుమెంట్ లో ఆవిడ కరెక్ట్ గా కాదు. బ్యాంక్ మేనేజర్ మేడం తెమ్మన్నది కరెక్ట్ డాక్యుమెంట్ కాదు మేము పట్టుకెళ్ళింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైన ఇన్వాయిస్ అనేసి ఏదో వచ్చింది, అది కాదు, కొటేషన్ అని ఉండాలి అన్నారు.
ఉమ్. ఆహా.
అంటే సరే మేడం అయితే ఒకసారి మిగతాదంతా కరెక్టో కాదో చూడండి, ఆ, నేను నెక్స్ట్ టైం తీసుకొస్తాను, మీరు లీవ్ అంటున్నారు కదా అనేసి నేను ఇంకా వచ్చేద్దామని చెప్పి ఆవిడకి Hooponopono చేసుకుని వెళ్ళాను.
ఉమ్.
అక్కడ ఉన్నంతసేపు వసుంధర వసుంధరని తీసుకుని వెళ్ళాను మేడం.
ఆ, లవ్లీ.
అయితే లాస్ట్ మరి అసలు ఆవిడ ఏమనుకున్నారో నాకు తెలియదు. ఆయన పిలిచి క్లర్క్ ని ఈ పైన దీనికి వైట్నర్ పెట్టేసి ఓకే చేసేసి ఓకే చేసేసారు.
Look at that.
అస్సలు Miracle madam, sure గా.
Amazing. Excellent. అంతే, మీరు ఇలా నవ్వుతూ హ్యాపీగా ఆ నదిలాగా, జస్ట్ లైక్ ఆ రివర్ లాగా ఉండండి. ఎలా ఉన్నారు?
ఆ! హ్మ్. బాగున్నా madam. I am sorry, please forgive me. Thank you. I love you madam. Thank you very much అండి.
ఫస్ట్ కలుసుకున్నామా, ముందు కలుసుకున్నామా?
<chuckles> ఒక్కసారి లాస్ట్ అంటే నేను జనవరి నుంచి ఉన్నాను మేడం. టూ టూ క్లాసెస్ తీసు నుంచి.
ఆ.
కాకపోతే నాకు చక్రాస్ దాంట్లో ఇంట్రెస్ట్ కాకపోతే నేను జాబ్ రీసెంట్ గానే జాబ్ వచ్చింది నాకు. అది మెయిన్ షేర్ షేర్ చేసుకోవాలని చెప్పి నేను <chuckles> అది అంటే ఫస్ట్ నా లైఫ్ లో ఫస్ట్ జాబ్ అది. కాకపోతే మన సీనియర్ సిటిజన్స్ కి సర్వీస్ లాగా వచ్చింది. ఏదైనా నేను బాగా ఇంట్రెస్ట్ గా తీసుకున్నాను అనమాట అది. అంటే నాకు ఎందుకు వచ్చిందో, యూనివర్స్ ఎందుకు ఇచ్చారో అది నేను డెఫినెట్
తీసుకోవడమే.
ఇస్తే తీసుకోవడమే అంతే, వద్దనకూడదు అస్సలు.
<laughs>
హ్మ్. Great, congratulations.
Learning One వీకే వచ్చింది మేడం ఇది. ఈ క్లాసు నేను జాయిన్ అయిన తర్వాత వన్ వీకే వచ్చింది అది. అది నేను మీకు షేర్ చేసుకుందాం అట్లా అని చెప్పి నాకు అసలు అంటే చాలా ఎక్సైట్మెంట్ కూడా ఉంది.
Wow!
ఫస్ట్ జాబ్ కదా
I know, I know.
అది. మీరు అసలు ఈ బ్యూటీ దీంట్లోకి వచ్చింది అసలు మీ అందం ఇంకా పెరిగింది మేడం.
హ్మ్.
అసలు నేనైతే మా సిస్టర్
<laughs>
మారటే కదా అసలు మీరు చాలా మార్పు అనిపించింది నాకైతే. నేను ఫి- మిమ్మల్ని అంటే గమనించిన దాంట్లో నాకు అనిపించింది అంతకుముందు క్లాసుల కంటే కూడా చాలా బాగున్నారు అసలు. ఇప్పుడు ఇంకా మా చెల్లితో చెప్తూ ఉంటాను, తన పేరు వసుంధర అండి పేరు.
వావ్!
నేను అన్ని దాంట్లోకి జాయిన్ చేశాను తనని. నాకు అంటే తను ఈ రెండు తనేమో దాంట్లో ఉంది.
ఆ! వావ్!
<laughs> నిన్న మీరు అమ్మే
వావ్! <chuckles>
చెప్పినప్పుడు నాకైతే నాకు చూస్తూ
Saritha garu, a beautiful girl on this planet. Yes Saritha garu, garu and
I'm sorry, please forgive. Thank you. I love you madam.
Bye. Yes yes చెప్పండి, ఎలా ఉంది?
ఎగ్జామ్స్ అంటే నేను నవంబర్ లో జాయిన్ అయిన టైంలో అప్పుడు ఎగ్జామ్స్ లేకుండే.
ఆ!
సరే అప్పుడు అంటే నాకంటే మా సిస్టర్ కి హెల్ప్ఫుల్ అవుతుంది కదా అని తన మ్యారేజ్ కోసం అని క్రియేషన్ రాశాను.
ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
సో తను కోరుకున్న అబ్బాయితోటే మంచిగా మ్యారేజ్ అయింది మేడం.
వావ్! ఆహా! ఫస్ట్ టైం చూస్తున్నా మిమ్మల్ని ఈ డ్రెస్లో, క్లోజ్గా, క్లోజప్లో. చాలాసార్లు చూసాను క్లోజప్లో. ఎస్ చెప్పండి. Yes,
I'm sorry, please forgive me. Thank you, love you మా.
బ్యూటిఫుల్ గా ఉన్నారు. అండ్ ఎంత బ్యూటిఫుల్ డ్రెస్అప్ అయ్యారు అసలు. You are looking like a black butterfly.
ఇది యూనిఫామ్ ఇక్కడ యూనిఫామ్ డ్యూటీది.
Wow, uniform beautiful.
Mummy mummy నాది ఐఫోన్ ఐదో తేదీ నాది ఐఫోన్ పోయింది మమ్మీ నైట్.
Yes yes చెప్పండి. Oh really? Okay.
మన గ్రూప్ మన గ్రూప్ లో వాళ్ళందరూ నేను ఎ- నాకు ఫోన్ పోయిందంటే బాధ లేదు, కానీ నాకు ఏ విధంగా నేను మేడం కనెక్ట్ అవ్వాలి ఈ థాట్ లో ఉండిపోయాను. నా ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయారే, శ్రీనివాస్ సారు, సతీష్ సారు, హర్షిత, ప్రశాంత్ అందరూ వెళ్ళిపోయారు. ఒక్క నెంబర్ కూడా ఇంకో దాంట్లో యాడ్ చేసుకోలేదు అనుకున్నా.
ఆహా ఆహా.
కానీ కానీ నార్త్ స్టార్ అడిగా మార్నింగ్ నైట్ అదే మూడ్లో పోయి పడుకునేసిన, గమ్మున సైలెంట్ గా పడుకునేసిన, డల్ అవ్వకూడదు అనేసి.
I know, I know.
Morning లేచి నార్త్ స్టార్ అడిగా, లేవగానే నార్త్ స్టార్ అడిగాను, ఏమని నాకు ఒక సొల్యూషన్ చూపించు, నేను ఎలా కనెక్ట్ అవ్వాలి వాళ్ళతో, నాకు ఫోన్ రావాలని కాదు, వాళ్ళతో నేను ఎలా కనెక్ట్ అవ్వాలి.
Okay, lovely lovely.
వెంటనే చెప్పేసింది, అరే ఎందుకు డల్ అవుతావు, నీకు వర్ధిని మేడం యూట్యూబ్ ఉంది కదా వెళ్ళు.
Oh, look at that. Look at that. ఇంతకీ ఏమైంది? ఫోన్ ఏమైంది?
వెళ్ళి వాట్సాప్ లో వచ్చేసి వన్ డేలో వచ్చింది మ్యామ్.
హ్మ్.
అసలు నేను రాదనే హోప్ నడి రోడ్లో నేనే చేత్తో పెట్టేసి వెళ్ళిపోయా.
హ్మ్. Look at that.
Shoe Lay's కట్టుకుందామని షూ లేస్ కట్టుకుందామని అలా కట్టుకొని అలా పెట్టేసి వెళ్ళిపోయా.
హ్మ్. ఆ! ఆ! ఆ!
వెళ్ళిపోయిన తర్వాత కానీ మీరు మన గ్రూప్ లో వాళ్ళందరి బ్లెస్సెస్, పద్మిని మహం, ప్రశాంత్ అందరూ
ఆ! హుహు.
రీఛార్జ్ చేయించాను. నాకు మళ్ళీ నేను నేను అంత వీడియో చేశాను, గ్రూప్ లో పెడతా ఈ రోజు, అందరికీ తెలియాలి ఈ విషయం, ఏ విధంగా కనెక్ట్ అవుతాం అనేది.
ఆహా! Correct. Correct.
Real గా మ్యామ్ Hooponopono చేసుకున్నాను.
హ్మ్.
మళ్ళీ ఆరో తేదీ మీరు టెక్నిక్స్ చెప్పారు కదా, Prashanth నాకు లింక్ వేరే ఫోన్ పంపించాడు ప్రశాంత్.
Right. Right. హుహు.
తర్వాత నేను ఆ మిమ్మల్ని చూస్తూ మీరు చెప్పారు కదా, మీరు ఫియర్ అవ్వద్దు, మీలో ఏమున్నా సరే కాల్ రాసి కాల్ చేయండి అన్నారు కదా, మీరు చెప్తుంటేనే చేసేసా టెక్నిక్ చేసేసా.
హ్మ్. ఓకే. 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 హ్మ్.
మళ్ళీ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ నా ఫోన్కి చెప్పుకున్నా, చాలా ముద్దుగా నా బేబీని మాట్లాడినట్లు మాట్లాడి చెప్పేసుకున్నా.
హుహు. ఓహ్! వావ్!
నా బంగారు తల్లి ఎందుకు వెళ్ళిపోయావు నా దగ్గర నుంచి ఇలా అట్లా చెప్పేసుకున్నా. వెంటనే మళ్ళీ నాకు థాట్ వచ్చేసింది, ఇచ్చేసింది యూనివర్స్ థాట్. ఏమని, నువ్వు రోమింగ్ ఇండియాకి వెళ్ళావు కదా, రోమింగ్ కట్ అయిపోయింది, రోమింగ్ రీఛార్జ్ చేయి అన్నట్టు.
హ్మ్.
రోమింగ్ రీఛార్జ్ చేసి ఫైవ్ డేస్ కి నేను రిచ్ లోనే ఉండాలని సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ కాకుండా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీకి రీఛార్జ్ చేసి నేను కాల్ చేయించా అక్క దగ్గర.
ఓకే.
ఒకే రింగుకు ఫోన్ అంటే రిసీవ్ చేసుకున్నారు మ్యామ్. చాలా దేవుడు అతను, ఇరాన్ అతను, ఇరానీ అతను, రామ్మ నా దగ్గర ఉంది ఫోన్ తీసుకెళ్ళు అని చెప్పారు.
హ్మ్. Wow! Look at that.
Happy అయిపోయాను. ఓన్లీ తీసుకొచ్చి మళ్ళీ సార్కి, సందీప్ సార్కి, ప్రశాంత్కి, అందరికి మీ బ్లెస్సెస్ నాకు చాలా బాగా పనిచేశాయి.
Wow! Love.
Universe నా ఫోన్ నాకు వన్ డేలో కరెక్ట్ గా టెన్ థర్టీ టూకి నా ఫోన్ పోయింది. మళ్ళీ టెన్ లోపల వచ్చింది నైట్, మళ్ళీ టెన్ లోపల Six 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 magic చూపించింది మ్యామ్ నాకు.
Excellent. Excellent. Excellent.
ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ.
Amazing. Amazing.
అసలు మన గ్రూప్ లో మన గ్రూప్ లో ఉన్న సోర్స్ మ్యామ్, అమేజింగ్ సోర్స్. మీరు అసలు ఎలా మ్యామ్, నేను ఇప్పుడే చెప్పాను శ్రీనివాస్ సార్కి, జస్ట్ ఇప్పుడే చెప్పాను, సార్ నాకు ఛాన్స్ రాదేమో, మీరు ఒక్కసారి చెప్పండి మేడం, వాళ్ళ అమ్మని చూపించమని చెప్పండి అని చెప్పా. మ్యామ్ మీ పిల్లల వల్ల మీరు ఇంత నాలెడ్జ్ నేర్చుకున్నారు మ్యామ్, మా అందరినీ ఇంత మీరు మీ పిల్లల్ని చేసుకున్నారు మమ్మల్ని అందరినీ. ప్లస్ మీ అమ్మగారికి మా పాదాభినందనలు మ్యామ్.
అరే! మీకు లవ్లీ.
కానీ అమ్మని ఒక్కసారి చూపించండి మేడం మాకందరికి.
చూపిస్తాను. ఉందో లేదో తెలియదు. డెఫినెట్‌గా చూపిస్తాను. మీకు ఎప్పటికైనా చూపిస్తాను. మీరు ఇప్పుడు ఆఫీస్‌కి టైం అవుతుందేమో అనుకుంటున్నాను. అవుతుంది కదా మీకు? ఉందా? ఉందా?
అవును మ్యామ్, బ్రేక్ తీసుకొని వస్తా ఇప్పుడే ఆ సార్ నాకు బ్రేక్ టైం అయిపోతుందేమో, మీరు చెప్పండి సార్ అనేసి.
హ్మ్. ఆ! Yeah, great great. Sorry sorry, నాకు తెలియదు, ముందే మెసేజ్ ఇచ్చేస్తే హర్షితకి కానీ.
పర్లేదు పర్లేదు మా, పర్లేదు, మీరు అస్సలు సారీ చెప్పొద్దు, మేమే చెప్తాం సారీ, మేమే చెప్తాం.
బెస్ట్, బ్యూటిఫుల్, అమేజింగ్.
మన మన Thank you మా, thank you మా, thank you.
మనకి మన మనది అంటే మన యూనివర్స్ తెచ్చిస్తుంది, ఎంత దూరం కంగారే పడక్కర్లా, it will come back to you, అంతే, that's all.